ఇగో వింటున్నారా? ఫోన్ ట్యాపింగ్ కేసుల దొరికిపోయి ఇరుక్కబోయి విదేశాలకు పారిపోయి తప్పించుకొని తిరుగుతున్నాడు కదా పోలీసు ప్రభాకర్ రావు. అగో గాయనకు రెడ్ కార్నర్ నోటీసులు సిద్ధం చేసి పంపిస్తున్నారంట. అసలు రెడ్ కార్నర్ నోటీసులు అంటే మీకు ఎరికేనా? నేరం చేసిన మహానుభావులు ప్రపంచంలో ఏ మూలన దాగబడ్డా గాని కోర్టు విచారణ కోసం శిక్ష అమలు కొరకు నూట తొంభై ఐదు దేశాల జాతీయ దర్యాప్తు సంస్థలు ఒప్పందంలా నోటీసులు పంపుతారన్నట్టు. దీనికి సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బాధ్యత తీసుకుంటుంది. దీనికి మధ్యవర్తిత్వంగా ఇంటర్పోల్ వ్యవహరిస్తుంది. ఇంటర్పోల్ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్ అన్నట్టు. అంతర్జాతీయ నిందితులను అత్యవసర పరిస్థితులలో పట్టుకోవడానికి ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తుంది. ఇక చూడాలి మరి ప్రభాకర్ రావుని ఇండియాకు తీసుకొస్తారో లేదో అన్నది. ఇగో గిది సంగతి.